హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? 5:40 అవుతుందండి. కానీ చీకటి ఎలా కమ్మేసిందో చూడిస్తారా? ఇప్పుడే సూర్యుడు అస్తమించాడు. చూడండి ఆకాశం ఎలా కనబడుతుందో చూడండి. కానీ చీకటి ఎలాగైపోయింది, చలికాలం కదా, ఇంక చలికాలము తొందరగా చీకటి అయిపోతుంది. హాయ్, చూసారా, వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే ఇలాగే అన్ని సౌండ్స్ వస్తాయి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మంచి టాపిక్ మాట్లాడాలని వచ్చేసాను మీ ముందుకి. ఇంక ఈరోజు మన మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఎదుర్కొంటున్న ఒక ప్రాబ్లం, చాలామంది బాధపడే ప్రాబ్లమ్సే. ఇంకా మనకు ఉండే ప్రాబ్లమ్స్లలో ఎక్కువగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే ఉంటాయి. వాటి వల్ల కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. అందులో ఒక మంచి టాపిక్ అయితే చెప్పాలనుకుంటున్నానండి. ఈ వీడియో చూశాక మీరు అస్సలు బాధపడరు, హ్యాపీగా ఉంటారు. అది మాత్రం తప్పకుండా నాది పూచి. ఎందుకోసం అంటే చాలామంది బాధపడుతూ చాలా అవాయిడ్ చేసుకుంటూ ఉంటారు. ఫంక్షన్స్ వెళ్లకుండా ఉంటారు, ఎటు వెళ్లకుండా ఉంటారు, లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అలా బాధపడకుండా అయితే మంచిగా మిమ్మల్ని మోటివేషన్ చేద్దామనేది వీడియో చేస్తున్నాను. తప్పకుండా చూడండి. చాలామంది ఫుల్ వీడియో చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. కామెంట్స్ పెడితేనే కదా మీ అభిప్రాయాలు అనేటివి నాకు తెలుస్తాయి. తప్పకుండా అయితే కామెంట్ చేయండి, మీ అభిప్రాయాలని తెలియచేయండి. అప్పుడే నాకు ఇంకా మంచి మోటివేషన్గా ఉంటుంది. అయితే ఇంకొక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, అందులో ఎక్కువగా పూజ వీడియోస్, పూజలకు సంబంధించి మంచి మంచి టాపిక్స్ చెప్తూ ఉంటాను కదా. తర్వాత రెండోది నెక్స్ట్ వచ్చేసి మంచి మోటివేషన్ వీడియోస్లలో మోటివేషన్కి సంబంధించిన ఏదైనా టాపిక్ తీసుకొని బ్లాగ్ చేస్తూ ఉంటాను కదా. ఇందులో మీకు ఎక్కువగా ఏవి నచ్చుతాయి, ఏవి మీకు బాగా నచ్చుతాయో తప్పకుండా అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా పనులకు అన్నీ రెడీ చేసుకున్నానండి. 5:30 అవుతుంది, 5:40 అవుతుంది. కానీ చీకటి చూసారా ఎంత చీకటిగా అయిపోయిందో. సో పనులు కూడా తొందరగా మొదలు పెడతాను. చలికాలం కదా, చలి బాగా ఉంటుంది ఇక్కడైతే. సో గ్రైండింగ్ వేసుకుంటూ మంచి టీ అయితే చెప్తానండి ఈ వీడియోలో. సో చాలామంది చాలా రకాలుగా టీ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది. చాలామంది చాలా రకాలుగా పెడుతూ ఉంటారు టీ. సో అందులో the best tea అనే చెప్పాలి. ఎందుకోసం అంటే బయట ఎక్కువ శాతంగా టీ తాగుతూ ఉంటారు హస్బెండ్స్, అంటే మగవాళ్ళు ఎక్కువగా, మన హస్బెండ్స్ కూడా తాగుతూ ఉంటారు. మంచి టీ కోసము ఒక 5 కిలోమీటర్స్ వెళ్ళైనా సరే టీ తాగుతూ ఉంటారు. అలాగే ఇంట్లో ఒక మంచి టీ తయారు చేసుకొని సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడేయండి. ఇంక ఇదండి నా మాటలు. సో నా వీడియోస్ ఎలా కనిపిస్తాయో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. మరీ మరీ అడుగుతున్నాను, ఏమీ అనుకోవద్దు. సో పని చేసుకుంటూ మాట్లాడుకుందామా? సో ఫస్ట్ అయితే గ్రైండింగ్ వేద్దామండి. ఈ పని చేసుకుంటే సగం పని అయిపోతుంది ఈవినింగ్ టైంలో.
ఇంకా ఈవినింగ్ టైంలో ఉండే పెద్ద పని ఈ గ్రైండింగ్ పని నాకు. సో గ్రైండర్ చేస్తాను చూడండి. ఇంక ఇన్ని పనులు చేసుకుంటూ కూడా టైం చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ మీతో మాట్లాడాలని ఇష్టం. ఇంకా దీని పని ఇది చేసుకుంటుంది. మనం మంచి టీ పెట్టుకుందాం రండి. ఇంక గ్రైండింగ్ పని అవుతుంది, టీ పెట్టుకుందాము. సో పొద్దున్నే వంట అయిపోయిన తర్వాత అయితే ఈరోజు స్టవ్ కడిగేసానండి. ఇంకా నీట్గా కడిగేసి పెట్టాను. సో బొట్లు అయితే పెట్టుకోలేదు. సో అప్పటి నుంచి వంట చేయలేదు కదా. ఇలా అయితే కడిగిన తర్వాత ఇలా స్టవ్కి అయితే నేనైతే గంధంతో బొట్లు పెట్టుకుంటానండి. ఎందుకంటే అగ్నిహోత్రం కదా, మన ఇంట్లో వంటింట్లో ఈ అగ్నిహోత్రము ఎంత శుభ్రంగా ఉంటుందో మన వంట అంత బాగుంటుంది, ఇంట్లో అంత ఆరోగ్యం కూడా ఉంటుంది. సో అమ్మ చెప్పిందనమాట, దాన్ని ఎప్పుడు ఫాలో అవుతాను. సో అమ్మ చెప్పింది, అత్తయ్య గారు చెప్పినవి చాలా వరకు ఫాలో అవుతూ ఉంటాను నేనైతే. ఎందుకోసం అంటే వెంకట వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారండి. ఒక విధంగా చెప్పాలంటే చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. ఉన్న దాంట్లో లైఫ్ని లీడ్ చేశారు. సో దేనికి ఆవేశపడలేదు, దేనికి బాధపడే వాళ్ళకి కూడా మనలాంటి ప్రాబ్లమ్స్ చాలా వచ్చి ఉంటాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, సో అవమానాలు కానీ ఎన్నో ఎదుర్కొన్నారు, ఎంతో బాధపడ్డారు. కాకపోతే అన్నీ లైఫ్లో సాధించారు. ఒక మంచి ఏంటంటే వాళ్ళు ఎలా ఉండేవాళ్ళంటే చిన్న చిన్న విషయాలు అంటే పెద్ద చిన్న చిన్న విషయాలను కూడా భూతద్దంలో పెట్టి చూడకుండా హ్యాపీగా లీడ్ చేస్తారు వాళ్ళ లైఫ్. అంటే నా భర్త, పిల్లలు, నా ఇల్లు అనుకొని నేను తప్పకుండా జీవితంలో అదృష్టం ఉంటే అన్నీ దొరుకుతాయి, ఉన్న లైఫ్ ఇప్పుడు దీన్ని సంతోషంగా అనుభవించాలి, పిల్లలని బాగా చూసుకోవాలి, సో ఉన్నంతలో హ్యాపీగా ఉండాలి అనుకున్నారు కాబట్టి మంచి లైఫ్ని లీడ్ చేశారు. కానీ ఇప్పుడు మనము అనుకుందామన్నా కూడా సొసైటీ బాగా లేదు. కానీ ఆ సొసైటీ బాగా లేనప్పుడు దాని గురించి పట్టించుకోకుండా మనం ఎంత ఆనందంగా ఉండాలి అనుకొని అంత హ్యాపీగా లీడ్ చేయాలండి. మన లైఫ్ చాలా హ్యాపీగా ఉండాలి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, సో ఆ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునేది మనమే, అవునా కదా? ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునేది మనమే, ఎదుర్కొనేది మనమే. సో ఇంకా వేరే వాళ్ళ గురించి భయం ఎందుకు చెప్పండి మనకి, అంతే కదా, ఏమంటారు? సో టీ పెట్టుకుందాం అన్నాను కదా, టీ కోసం గిన్నె చూస్తున్నాను.
ఈ టీ గిన్నె కూడా, టీ గిన్నెలు కూడా అసలు ఎప్పుడు పాలు ఆ టీ పెట్టే గిన్నెలు ఒక్కటే గిన్నెలు ఉంటాయి కదా ఇంట్లో అయితే. నేను అంతేనండి, ఎందుకంటే ఈ గిన్నెలలో పాలు పాడవకుండా ఉంటాయి. టీ పెట్టే గిన్నెలు ఎప్పుడు ఒక సేమ్ సేమ్ గిన్నెలు వాడాలి. సో పాల ప్యాకెటేనండి నేను. ఇంకా మేము టీ ఇద్దరమే తాగుతాము కాబట్టి పిల్లలకి అసలు పాలు ఇవ్వనండి. ఎందుకోసం అంటే ఈ పాలు అసలు మంచివి కాదు. మేము కూడా టీ చాలా తక్కువ తాగుతాము. సో బ్లాక్ టీయే తాగుతాము. కొన్ని ఫస్ట్ వాటర్ పోస్తాను నేనైతే. ఇలా వాటర్ పోసాక పాలు పోస్తానండి.
ఇలా ముందే గిన్నెలో నీళ్లు పోయడం ద్వారా పాలు అడుగంటకుండా ఉంటాయి.
సో ఇలా వాటర్ పోసాకనే పాలు పోస్తాను, అది ఒక స్టైల్. కొన్ని తగినంత వాటర్ ఎన్ని కావాలో అన్ని ఫస్టే పోసుకుంటాను. అండ్ నెక్స్ట్ ఈ టీకి చెప్పాను కదండి, టీ చాలా బాగుంటుందండి. అల్లం ముక్కలు చిన్నవి చూడండి. సో టూ కప్స్, 2 కప్పులకి చిన్నవి ఇంత చిన్న అల్లం ముక్కలు తీసుకుంటున్నాను, చూపిస్తాను. ఇదిగోండి, అయ్యో ఒకటి కింద పడింది చూడండి. ఇంత చిన్న అల్లం ముక్కలు 2 తీసుకుంటున్నాను. టీ చేసే విధానాన్ని బట్టే టేస్ట్ అండి. ఎందుకంటే రెగ్యులర్గా టీ తాగుతూ ఉంటాం కదా, చాలామంది చాలా రకాల చాయ్ పత్తీలు యూజ్ చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ ఇలాచీలు. సో ఒక 2 ఇలాచీలు, ఇదిగోండి 2 ఇలాచీలు తీసుకుంటున్నాను, ఇక్కడ పక్కన పెట్టేసుకుంటాను. అండ్ పాలు సిమ్లో పెట్టుకుంటాను, ఎందుకంటే పొంగిపోతాయి. పాలు మంచిగా కాగాలి కదా, అందులో ఒకటి దంచేసుకుందాము. అంటే ఇలాగా బాగుంటుందండి టీ. ఏంటంటే బయట ఇలానే చేస్తారు చాలామంది. టీ బయట పెట్టేవాళ్ళు చాలా స్ట్రాంగ్గా పెడతారు. చాలామంది బయట అంటే హస్బెండ్స్ కానీ బయట తిరిగే వాళ్ళు కానీ మామూలుగా టీ కోసము టీ బాగుంది అంటే 5-6 కిలోమీటర్స్ అయినా వెళ్ళి తాగుతూ ఉంటారు. ఎందుకంటే టీ అంటే అంత ఇష్టం ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. అలాంటి టీ ఇంట్లో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది.
సో కొన్ని కొన్ని పనులు ఇంట్రెస్ట్గా చేసుకుంటా, అంటే టీ కానీ టిఫిన్స్ కానీ ఏదైనా ఏ పని మనము ఇంట్రెస్ట్గా చేసుకోవాలండి. నేనైతే అలాగే చిన్న పని అయినా సరే వంట అయినా సరే ఇంట్రెస్ట్గా చేసుకోవడము, పొయ్యి ఎప్పుడు తుడుస్తూనే ఉంటాను, అసలు అదొక అలవాటు, ఎప్పుడు పొయ్యి నీట్గా ఉండాలి. తర్వాత అల్లము మంచిగా మెత్తగా దంచేసాను, కచ్చపచ్చ కాదు మెత్తగా దంచుకున్నాను. తర్వాత ఈ 2 ఇలాచీలు కూడా ఇంకా ఇలా 2 ఇలాచీస్ వేసి దంచుకుంటున్నాను. పాలు కూడా కాగాయి. సో రెడీ చేసి పెట్టుకున్నాక ఇంకా టీ పెట్టుకోవడం. నేను టీలో కొంచెం వాటర్ ఎక్కువనే పోస్తాను. అండ్ షుగరు, చాయ్ పత్తి. ఇంకా చాయ్ పత్తి ఏ చాయ్ పత్తి అయినా వాడుకోవచ్చండి. ఇది మామూలుగా మోడీ చాయ్ పత్తి మేము వాడేది. చూడండి చాయ్ పత్తి ఒక స్పూన్. నెక్స్ట్ షుగర్, నేనైతే దీంట్లో 3 స్పూన్స్ వేస్తాను. ఒక గంట ఖచ్చితంగా దీంతో కలుపుతానండి, బాగుంటుంది టీ. సో ఇట్లా ఇలా కలుపుతాను. అండ్ నెక్స్ట్ ఇది దంచి పెట్టుకున్నది ఉంది చూసారా, దీన్ని వేసేస్తాను. మంచి స్ట్రాంగ్ ఉంటుంది టీ, చాలా బాగుంటుందండి. కొంచెం సిమ్లో పెట్టేసుకుంటాను. సో మంచి టాపిక్ మాట్లాడతాను అన్నాను కదండి, ఏం లేదు. సో మనము చాలా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలి, వెళ్ళాలి, అయిన వాళ్ళ పెళ్ళిళ్ళు, పేరంటాలు, గృహప్రవేశాలు. సో వచ్చి పిలుస్తారు, కార్డు ఇస్తారు, రమ్మని చెప్తారు, వెళ్ళాలని మనకి కూడా ఉంటుంది, వెళ్తాం. అయితే ఇందులో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, పిలిచిన వాళ్ళకి లేని బాధ వచ్చిన వాళ్ళందరికీ ఉంటుందని అంటారు కదా, అది వాస్తవమే. ఎందుకంటే కొంచెం బాగా స్టేటస్ అవి అన్నీ బాగా ఉన్న వాళ్ళు ఒక రకంగా ఉంటారు, మామూలుగా ఉన్న వాళ్ళు ఒక రకంగా ఉంటారు, ఆత్మీయంగా మాట్లాడే వాళ్ళు ఒక రకంగా ఉంటారు. సో ఇందులో మామూలుగా మనం కొంచెం ఫస్ట్ బాగుండి తర్వాత బాగాలేకపోవడము, స్టేటస్ పరంగా అంటే ఆర్థికంగా బాగాలేకపోవడము, లేదంటే ఏదైనా ఇబ్బందులు వచ్చేసి అన్నీ కోల్పోవడము ఇలాగ ఉంటూ ఉంటాయి. లేదంటే మనం బాగా హై క్లాస్కి వెళ్ళిపోవడం మామూలుగా ఉండి ఇలాగ ఉన్న వాళ్ళకి ఎలాగుంటుందంటే కొంచెం బాగున్న వాళ్ళు సో మనం చూసి అవాయిడ్ చేస్తూ ఉంటారు, సరిగ్గా మాట్లాడరు, సో దెబ్బ పొడుపు మాటలు అంటూ ఉంటారు, ఏమేమో ఇంకా రకరకాల రకరకాల సందర్భాలలో రకరకాలు చాలామంది మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఫేస్ చేస్తూనే ఉంటారు. సో స్టేటస్ ఎదిగి కొంచెం మామూలుగా ఉండే ఎదిగే వాళ్ళు చాలా మాట్లాడుతూ ఉంటారు. సో మనం చూసి మూతి తిప్పుకోవడం, ముక్కు తిప్పుకోవడము, మెడలు చూసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. మనం ఏ నగలు వేసుకొచ్చాము, ఎలాగ వేసుకొచ్చాము, బంగారు నగలు వేసుకొచ్చారా అదేదో అంటారు. చిన్నప్పుడైతే అనిపించేది. సో అన్నీ ఉన్న వాళ్ళు ఎలాగున్నా పర్వాలేదు, ఏమీ లేని వాళ్ళు బాగున్నారంటే దీనికి ఏమీ లేదు, ఓ పెద్ద టెక్కు అని అంటూ ఉంటారు. అదే అన్నీ ఉన్న వాళ్ళు సింపుల్గా ఉన్నారనుకోండి, అబ్బా అన్నీ ఉన్నాయి చాలా సింపుల్గా ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. అంటే మన ఇష్ట ప్రకారంగా మనము లీడ్ చేసినా సరే బాధ, ఏదో ఒకటి అంటూ ఉంటారు. సో అవన్నీ అసలు పట్టించుకోవద్దు. ఫస్ట్ మనని ఎవరు బాగా చూస్తారు, ఎవరు మనతో బాగా మాట్లాడతారు, వాళ్ళతో చక్కగా మాట్లాడడం ఉండడం, ఇలాంటి వాళ్ళని ఎలా చూడాలంటే నవ్వుతూ మనమే వెటకారంగా చూడాలండి. మనకున్న దాంట్లో హ్యాపీగా రెడీ అవ్వాలి. ఏ నగలున్నా ఏమున్నా ఏం లేకపోయినా ఒక్కటి గుర్తుంచుకోవాలి. ఫస్ట్ వాళ్ళు బాగా సంపాదించి పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు, అవి అంటే లోన్లు తీసి కొనుక్కుంటారు. పెద్ద బిల్డింగ్ కట్టాలంటే ఎన్ని లక్షలు ఉన్నా లోన్ తీయాలి, ఆ కారు కొనుక్కోవాలన్నా లోన్ తీయాలి. లోపల ఏముందో తెలీదు, డొల్లా, ఒక పెద్ద డొల్లు ఉంటుంది. అదేదో చెప్పాలంటే ఏమీ ఉండదు, లోపలంతా డొల్లే ఉంటుంది. మనకి అలా కాదు, ఉన్నంతలో హ్యాపీగా ఉంటాం, సింపుల్గా ఉంటాం. ఏదో ఉన్నది హ్యాపీగా తిన్నామా, ఉన్నామా, చేసుకున్నామా, పిల్లల్ని చదివించుకున్నామా, సంతోషంగా లీడ్ చేస్తాం. వాళ్ళకి లోపల ఎన్ని బొక్కలు ఉన్నాయో అన్ని బొక్కలు ఉంటాయి, కానీ పైకి మాత్రం ఎదుటి వ్యక్తిని అనడమే పనిగా పెట్టుకుంటారు. సో అలాంటి వాళ్ళని అసలు మనం ఎలా చూడాలంటే సో ఇలాగ ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని వాళ్ళ మాటలు పట్టించుకోకుండా హ్యాపీగా పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఎటు అయినా హ్యాపీగా వెళ్ళాలి, నాలాగే వెళ్ళాలి. నేనైతే అసలు ఎవరిని పట్టించుకోను, ఏది పట్టించుకోను. అలాగ అన్న వాళ్ళని ఒక గడ్డి పరకలాగా తీసి పారేస్తాను, అసలు పట్టించుకోను. నాకు ఇంపార్టెన్స్ ఏంటి, నాకు వచ్చి పిలిచారు, సో వాళ్ళ దగ్గరికి వెళ్తాను, అయిన వాళ్ళందరూ కలుస్తారు, ఎవరెవరు నాతో బాగా మాట్లాడతారో వాళ్ళందరితో మాట్లాడి హ్యాపీగా ఏదో ఒకటి వాళ్ళు పెట్టింది తిని తృప్తిగా రావడం. మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంది, మనం హ్యాపీగా ఉన్నాం చాలు.
సో ఏదైనా అవమానాలు పడ్డా కూడా అస్సలు బాధపడొద్దు. ఇది చెప్పాలనుకుంటున్నాను. ఎందుకోసం అంటే బాధపడి మనం వెళ్ళకుండా ఇంట్లో నాకు నగలు లేవు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకు డబ్బు లేదు, అది లేదు, ఇది లేదు బాధపడి సో హస్బెండ్ని కూడా వేడి కాలేదు అనుకుంటున్నారా? పైన పట్టుకున్నాను కదా, సో బాగా మరిగిందండి. సో ఇలా అయితే టీ పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది ఇలాగ టీ పెట్టుకుంటే. ఒకసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా ఉంది కదా. టీ అంటే ఇష్టపడేవాళ్ళు సింపుల్గానే పెట్టానంటే ఓ బాగా ఏదేదో చేసేసిందని అనకపోండి. ఏదో గొప్పగా టీ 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 బాగా మంచి టీ మంచి టీ అంది ఏంటి ఇంత సింపుల్గా ఉంది, కాకపోతే చాలా టేస్ట్ బాగుంటుంది. బాగుండేటి అన్నీ సింపుల్గానే ఉంటాయి, ఏమంటారు? సో దీంతో పని లేదు, పక్కన పెట్టేసేస్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసేసి. ఆహా, మంచి స్మెల్ వస్తుంది. సో టీ రెడీ అయిపోయింది. ఇది మా వారికి ఇచ్చేసి వస్తా. ఇచ్చేసి వచ్చేసాను. టీ అండి, సూపర్ ఉంది. కొంచెం వేడిగా ఉంది, నేను కొంచెం వేడి తక్కువ తాగుతాను. సో అదండి, హ్యాపీగా మనకి ఏవైతే చీరలు ఉంటాయో ఆ చీరలో ఒక మంచి చీర తీసుకొని అందంగా రెడీ అయ్యి, మనసుకు నచ్చినట్టుగా రెడీ అయ్యి, చక్కగా పిల్లలతో హస్బెండ్తో వెళ్ళి ఫంక్షన్ అటెండ్ అయ్యి, సో మనకి కావాల్సిన వాళ్ళందరూ ఆప్యాయంగా పలకరిస్తారు చూసారా, వాళ్ళతో కడుపు నిండా మాట్లాడి ఎలా ఉంటుందంటే అలాగా మాట్లాడితే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. అలా మాట్లాడి అందరినీ చూసి అంతా తిరిగి అందరూ వస్తారు, మనకి నచ్చిన వాళ్ళతో మాట్లాడి స్పెండ్ చేసి ఏదో ఉన్న దాంట్లో ఒక గిఫ్ట్ తీసుకొని వెళ్ళి చక్కగా పెట్టి పెళ్ళైన గృహప్రవేశమైన వాళ్ళని చక్కగా ఆశీర్వదించి హ్యాపీగా వచ్చేయండి.
నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నా, చాలామంది అవాయిడ్ చేస్తారు. సో లైఫ్లో ఒక రేంజ్కి వెళ్ళి కింద పడిపోయిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు, వదిలేస్తారు. అలా ఎప్పుడు వదిలేయకండి, నామోషి పడకండి, అగౌరవంగా ఫీల్ అవ్వకండి. ఎవరైనా ఏదన్నా అంటే మనం దృఢంగా నిలబడాలి, అప్పుడే కదా. అందులోనూ సో మగవాళ్ళకంటే ఎక్కువ మనం డిప్రెషన్ అయిపోయిన తర్వాత అయినా సరే మనమే నిలబడాలి, మనం నిలబడాలి. ఏమీ లేకపోతే ఏంటి, సో ఉన్న దాంట్లో ఇవాళ బాగాలేమో రేపు బాగా ఉండమా అని మనని మనం మోటివేషన్ చేసుకోవాలి. మన హస్బెండ్ని మోటివేషన్ చేసి మనం ధైర్యంగా నిలబడి అన్నీ అటెండ్ అవుతూ దేనికి భయపడకుండా ఏదున్నా ఎట్లున్నా హ్యాపీగా లీడ్ చేయండి, చాలా బాగుంటుంది. మంచి రోజులు అనేటివి మనకి తప్పకుండా వస్తుంది. ఇప్పుడు బాగుండే వాళ్ళు ఉంటారు చూసారా, ఏదో ఒక రోజు పడే రోజు వస్తుంది. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, లైఫ్ అర్థమై తప్పకుండా అప్పుడు మాట చేంజ్ అయిపోతుంది, మాట్లాడడం చేంజ్ అయిపోతుంది, ఆ ప్రవర్తన చేంజ్ అవుతుంది. మళ్ళీ మన దగ్గరికి వస్తారు, ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, కలుపుకుపోతారు. అప్పుడు కష్టం వచ్చినప్పుడు అలా మారిపోతారు. మళ్ళీ బిల్డింగ్, కారు అన్నీ ఉంటాయి, కానీ లోపల ఒక పెద్ద కొండ ఉంటుంది కదా, దానివల్ల ఇబ్బందులు పడిన తర్వాత జీవితం అంటే తెలిసిన తర్వాత, మనిషి విలువ తెలిసిన తర్వాత తప్పకుండా మన దగ్గరకు వస్తారు. సో అందుకని చక్కగా పెళ్ళిళ్ళకి వెళ్ళండి, పేరెంటాలకి వెళ్ళండి, హ్యాపీగా ఉండండి. ఒకరోజు వెళ్ళేసి వస్తే మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది, అందరినీ కలిసిన ఆనందం ఉంటుంది, తృప్తి ఉంటుంది. సో అంతే కదా, ఏమంటారు? టీ అయితే చల్లారిపోతుంది, చల్లగానే ఇష్టం, మరీ వేడి తాగలేను. ఇంకా అదండి నేను చెప్పాలనుకున్నది. తప్పకుండా మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. మీకు ఎలా కనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మంచిగా ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. Thank you for watching. Bye bye. ఓకేనా? Bye bye.